Hello friends, good morning friends. ఈరోజు అయితే మనం మా పొలం దగ్గరకు వచ్చి అయితే వచ్చేసాం ఫ్రెండ్స్. ఇటు చూడండి, మార్నింగ్ ఈరోజు మా పొలం దగ్గర అయితే కరిగేట్ అయితే చేస్తున్నాం ఫ్రెండ్స్. ఈరోజు చూడండి, ఆల్రెడీ ఇటు సైడ్ అయితే బ్యాక్ సైడ్ మా పొలం పక్కన వేరే వాళ్ళ చేను అయితే ఆల్రెడీ కరిగేట్ చేశారు. వన్ టైం అయితే, సెకండ్ టైం మళ్ళీ చేస్తారు ఫ్రెండ్స్. చూడండి ఫ్రెండ్స్, చూడండి ఇక్కడ ప్రతి గుంట గుంటకి నీళ్ళు అయితే వదులుతున్నాను ఫ్రెండ్స్. చూడండి, ఈరోజు అయితే ట్రాక్టర్ అయితే వస్తుంది ఇక్కడ. ఈరోజు అయితే రావాలి. చూడండి ఫ్రెండ్స్, అక్కడ కనిపిస్తుంది కదా, అది మేమే నారమడి అయితే వేసాము. చూడండి, నీళ్ళు అయితే పారుతుంది, ఇంకా ఇంకా నీళ్ళు అయితే రాలేదు ఇంకైతే. ఈ పొలం గట్ల పైన అయితే గడ్డి బాగా అయితే పెరిగింది ఫ్రెండ్స్. దీనికి కలుపు మందు ఏదైనా వేసి మొత్తం తీసేయాలి, మొత్తం క్లియర్గా చేసేయాలి. ఇటు చూడండి, దీంట్లో అయితే వా నీళ్ళు అయితే వచ్చేసినాయి ఈ గుంటలో. ఇటు కూడా చూడండి, ఇక్కడ కూడా రావాలి. ఇందులో కూడా చాలా తక్కువ ఉన్నాయి నీళ్ళు అయితే. ట్రాక్టర్ అయితే ఈరోజు వస్తుంది ఫ్రెండ్స్. మీకైతే నేను రోజు రెగ్యులర్గా నేను చేసే వర్క్ ఏదైతే ఉంటుందో అది పొలంలోనే మ్యాక్సిమం అగ్రికల్చర్ పర్పస్ మీద మన ఛానల్ అయితే ఉంటుంది. నేను చేసే వర్క్ మొత్తం వీడియోస్ వీడియోస్ రూపంలో మీకైతే పోస్ట్ చేస్తూ ఉంటా ఫ్రెండ్స్. మన ఛానల్ అయితే వస్తూ ఉంటాయి చూడండి. ఇదిగోండి, ఇందాక ఇక్కడ అడ్డుకట్ట అయితే వేసిన ఫ్రెండ్స్, నీళ్ళు అయితే ఆల్రెడీ వచ్చేసినాయి. ఈ ఇందులో అయితే లాస్ట్ గుంటలు అయితే చాలా అయితే నీళ్ళు ఉన్నాయి చూడండి. ఫస్ట్ టైం ఏమంటే ఓన్లీ ఇది ఈ గడ్డి అయితే పచ్చ ఉంది కదా, ఇదంతా మొత్తం బాగా అసలు కరిగేట్ చేయడం వల్ల ఏం జరుగుతుందంటే మొత్తం గడ్డి అంతా మొత్తం పోయి మొత్తం సాఫ్గా నీట్గా అవుతుంది. మళ్ళీ సెకండ్ టైం ఒకసారి వాటర్ పెట్టి మళ్ళీ అంతా చేసేయాలి. ఇది ఫ్రెండ్స్ చూడండి, ఇది నార ఫ్రెండ్స్.
ఇదిగోండి ఫ్రెండ్స్, ఇదే ఫ్రెండ్స్ నేను ఉండే ఏరియా సైడ్. అక్కడ దూరంగా ఒక ట్రాక్టర్ అయితే కరిగెట్ అయితే చేస్తుంది. సో ఈరోజు కూడా మేము దీన్నే ఈరోజు కూడా చేస్తున్నాం చూడండి. ఇదిగోండి ఇక్కడ కూడా అడ్డు అయితే వేసా ఫ్రెండ్స్, చూడండి. ఇక్కడైతే వాటర్ అయితే ఉన్నాయి మొత్తం. షట్ చూడండి ఫ్రెండ్స్, మొన్ననైతే యూరియా ప్లస్ వేరే మందు అయితే కలుపు మందు లాంటి వేసాను ఫ్రెండ్స్. జస్ట్ ఇక్కడ స్కిడ్ అయితే అయ్యాను ఫ్రెండ్స్, చూడండి అక్కడ కింద పడుతుంటే చూడండి ఫ్రెండ్స్. ఇదే ఈరోజు ఇంకొక టెన్ డేస్లో అయితే మొత్తం నారైతే ఇంకా నాటి పెట్టేయడమే ఫ్రెండ్స్. చూడండి చాలా వేపుగా అయితే పెరిగింది, చూసారా. ఇదే ఫ్రెండ్స్ నేను ఉండే ఏరియా ఇటు సైడ్. మా పొలాల చుట్టూ ఇక్కడ మా మా పక్క వాళ్ళవి కూడా ఉన్నాయి. ఇటు చూడండి, ఇక్కడ దూరంగా మీకు రెండు కంబాలు కనిపిస్తున్నాయా ఫ్రెండ్స్. అలాగే ఒక చిన్న గోడలా కట్టారు. ఇది ఎందుకంటే వాళ్ళు సొంతంగా ట్రాన్స్ఫార్మర్ పెట్టుకుని కరెంటు లాక్కుంటారు ఫ్రెండ్స్ అక్కడ నుంచి. సో వాళ్ళకు చాలా కరెంటు సేవింగ్, అలాగే వాటర్ సేవింగ్ కూడా. అక్కడ బోరింగ్ కూడా ఉంది వాళ్ళకు. ఇక్కడ దూరంగా కొబ్బరి చెట్టు కనిపిస్తుందా, దాని దగ్గరే ఇక్కడ ఈ కమ్మానికి దగ్గరే వాళ్ళది నాటే నార అయితే ఉంది. చూడండి ఫ్రెండ్స్. ఫ్రెండ్స్ ఈ రోడ్ ఉంది కదా, ఇది యాక్చువల్గా అయితే పూర్తిగా మా మా పొలంలోకి అయితే రావాలి ఫ్రెండ్స్. ఎందుకంటే ఇది మేము ఈ రోడ్ కోసం అయితే వేరే వాళ్ళకు కూడా వెహికల్స్ ఏమైనా పెద్ద పెద్ద మసాలా సంచులు అవి ఇవి మోస ట్రాక్టర్స్ అవి తిరగడానికని అందరితో పాటు మేము కూడా ఇంకా రోడ్ అయితే వేయించాం ఫ్రెండ్స్. యాక్చువల్గా ఇక్కడ వరకు ఉంటుంది. ఇదిగోండి ఈ పొలం గట్టు ఉంది కదా, ఇక్కడ వరకు ఇది మాదే. ఇటు నుంచి ఇటు చూడండి.
ఇదే ఫ్రెండ్స్ ఈరోజు అయితే నా పని. ఈరోజు వాటర్ అయితే చూసుకోవడం, నీళ్ళు ప్రతి గుంట గుంటకైతే నీళ్ళు అయితే ఫుల్గా పారేటట్టు అయితే చూడాలి ఫ్రెండ్స్. ఇక్కడ కూడా వదలాలి, ఇందులో కొద్దిగానే నీళ్ళు ఉన్నట్టున్నాయి. సో ఒకసారి చెక్ చేద్దాం. ఒక నిమిషం ఫ్రెండ్స్, దీన్ని అడ్డుకట్ట వేస్తాం. ఇందులో చాలా పురుగులు ఉంటాయి ఫ్రెండ్స్, చాలా జాగ్రత్తగా చేయాలి. చూడండి చూడండి, మొత్తం లోపలికి అయితే వెళ్ళిపోయినాయి. ఇదిగోండి ఫ్రెండ్స్, చిన్న చిన్న వానపాములు అయితే ఉన్నాయి. ఇలాగే ఉంటాయి. కొద్ది ఫ్రై చేస్తే కింది వరకు నీళ్ళు ఏమీ దాటవు. ఇలా కొద్దిగా చేస్తే నీళ్ళేమి పోవు ఫ్రెండ్స్. ఇందే మనం చేయి అయితే శుభ్రం చేసుకోవాలి ఫ్రెండ్స్. చూడండి ఇక్కడ ఇంకా నాటు పెట్టే సమయం కూడా వచ్చేసింది. ఇంకో టెన్ డేస్లో అయితే మొత్తం పెట్టేస్తారు ఫ్రెండ్స్. కొద్ది చెయ్యిని శుభ్రం చేసుకుందాం. ఒకసారి దీనికి అయితే నీళ్ళు వదలాలి ఫ్రెండ్స్. ఈ గుంటకి కూడా నీళ్ళు లేవు.